నాణ్యమైన మద్యంతో ఆంధ్ర కళకళ్లాడిపోతోంది. ఆడా మగ అనే తేడా లేకుండా, ఇల్లా రోడ్డా అనే స్పృహ లేకుండా ఒళ్లంతా తుళ్ళింత రావాలిలే అంటూ తన్మయత్వంతో తేలిపోతున్నారు. విచ్చలవిడి మద్యం విక్రయాలతో మందుబాబులే కాకుండా మహిళలు కూడా మద్యం సేవించి ఒళ్లు తెలియకుండా రోడ్ల మీద పడిపోతున్నారు. ఈ అద్భుతానికి ఆంధ్రప్రదేశ్ వేదిక అయింది. మొన్న మంగళవారం రాత్రి భీమవరం రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పై ఒక యువతి ఫుల్గా మద్యం తాగి రోడ్డుకు అడ్డుగా పడుకుని హల్చల్ చేసింది. ఫ్లైఓవర్ కి అడ్డంగా పడుకోవడంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగింది. ఆ యువతికి వాహనదారులు సర్ది చెప్పడానికి ప్రయత్నించినా వినిపించుకోలేదు. అలా ఏకంగా 20 నిమిషాల పాటు యువతి రోడ్డుపై వాహనదారులకు ఆటంకం కలిగించింది. చివరికి చేసేది లేక పోలీసులు అక్కడకు చేరుకుని యువతిని తీసుకువెళ్లారు. ప్రస్తుతం యువతి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో నెటిజన్లు తమదైన రీతిలో కామెంట్లు పెడుతున్నారు. ఒకప్పుడు మద్యం మత్తులో పురుషులు రోడ్లపై గొడవలు చేసేవారు. కానీ ఇప్పుడు మహిళలు సైతం ఫుల్లుగా తాగి రోడ్లపై హల్చల్ చేస్తున్నారు. నాణ్యమైన మద్యంతో కూటమి ప్రభుత్వం సాధించిన ఘనత ఇది. అంతకుముందు పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ప్రతి ఆదివారం జరిగే సంతలో రోడ్డు పక్కన ఇళ్ల బయట మద్యం బాటిళ్లు ప్రత్యక్షమయ్యాయి. మీరు షాపుల వరకు వెళ్లాల్సిన అవసరం లేదు, మీ ఇంటి దగ్గరికే మద్యం వచ్చేసింది అన్నట్లు ఇంటి ముందు బల్లలు వేసి లిక్కర్ బాటిళ్లు డిస్ప్లే చేస్తూ యథేచ్ఛగా అమ్మేశారు. ఈ ఘటన చూసి సంతకొచ్చిన మహిళలు అవాక్కయ్యారు. సంతలో కూరగాయలు అమ్ముతారని తెలుసు, చిన్న చిన్న వస్తువులు అమ్ముతారని తెలుసు, ఇలా మద్యం కూడా అమ్ముతారా అంటూ చర్చించుకోవడం జరిగింది. ఆ వీడియో కూడా బాగా వైరల్ అయింది. మొన్న శ్రీకాళహస్తిలో ఒకతను నడి రోడ్డులో కూర్చొని మందు తాగుతున్న వీడియో సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది. ఏంట్రా ఇక్కడ తాగుతున్నావంటే బార్లో ఖాళీ లేదు అని అతగాడి సమాధానం. మరి అదే నాణ్యమైన పాలనలో దొరికే నాణ్యమైన మద్యం మహిమ. గత జగన్ హయాంలో మద్యం రేట్లు భారీగా పెంచి ఈ మద్యోన్మాదానికి కాస్త అడ్డుకట్ట వేశారు. అప్పటి నుండి మందు దొరకడం లేదని మద్యపాన ప్రియులంతా జగన్ పై ఫైర్ అయ్యారు. దాన్ని ఆసరాగా చేసుకుని చంద్రబాబు, పవన్ జగన్ పై రెచ్చిపోయి తాము అధికారంలోకి వస్తే నాణ్యమైన మద్యం సరసమైన ధరకే అందిస్తామని ప్రతిజ్ఞ పూనారు. అలా జగన్ ఓడిపోవడానికి మందుబాబులు కూడా ఒక కారణం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. హామీ ఇచ్చినట్టుగానే ఆంధ్రాలో మద్యం వరదలై పారుతోంది. దాంతో పాటే మందుబాబుల విచ్చలవిడితనం, క్రైమ్ రేట్స్ కూడా.